హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు నేను దొండకాయ కూర చేస్తున్నా. ఇవి దొండకాయలు ఒక పావు కిలోని దొండకాయలు సన్నగా కోసుకున్నా. తర్వాత ఇవి ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, అదేంటి టమాటాలు, ఒక మూడు టమాటాలు. ఇవన్నీ ఇప్పుడు మనం ఎట్లా వండాలో చూపిస్తాను చూడండి. చాలా బాగుంటుంది. నాకైతే దొండకాయ కూర అయితే చాలా ఇష్టం. పొయ్యి మీద ఆయిల్ వేసిన, ఆయిల్ కూడా కాగుతుంది. ఇప్పుడు నేను ఇందులో ఆనియన్స్ వేస్తున్నా, ఉల్లిగడ్డ వేస్తున్నా, కొంచెం అంతా కరివేపాకు కూడా వేస్తున్నా. కరివేపాకు వేసిన, పచ్చిమిరపకాయలు కూడా వేసిన. ఇప్పుడు ఉల్లిగడ్డ అయితే ఫ్రై అవుతుంది ఉల్లిగడ్డ. ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ వేసిన. అల్లం ఎల్లిగడ్డ కొంచెం ఎప్పటికప్పుడు నూరేస్తే బాగుంటుంది. నాకైతే అట్లనే ఇష్టం. ఇంక ఎప్పుడన్నా ఒకసారి నూరి పెట్టుకుంటా, కానీ ఇక మామూలు టైం అప్పుడు, ఇక టైం లేనప్పుడు అయితే ఎప్పుడప్పుడు దంచి వేసేస్తాను. ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు పసుపు వేద్దాం కొంచెం అంతా, కొద్దిగా అంతా పసుపు వేస్తున్నాం. వేసిన మళ్ళీ తర్వాత ఇవి పచ్చిమిర్చి, ఒక నాలుగు పచ్చిమిర్చి వేసి ఇదంతా పచ్చి వాసన అంతా పోయేంత వరకు కలుపుకుందాం. కొంచెం వేగినాక దొండకాయలు వేద్దాం ఇప్పుడు. ఇప్పుడైతే నేను దొండకాయ వేసేస్తున్నా. ఉల్లిగడ్డలు అయితే మొత్తం ఏంటంటే వేగిపోయినాయి. దొండకాయ వేసేసి దొండకాయ కూడా ఇలా కలిపేసుకోవాలి. అయితే కలిపేటప్పుడు ఆగిపోయినా, మా మన్మరాలు పెద్ద కూత పెట్టింది, పిలుస్తుంది ఎవరినో. అయితే నేను బంద్ చేసి మళ్ళీ కలుపుతున్నా. ఫ్రెండ్స్, ఒకటి ఏంటంటే తెలుసా, నేను ఉల్లిగడ్డ ఫ్రై అయిపోయిన తర్వాత దొండకాయ వేసిన కదా. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఇవి నాలుగు గుడ్లు నాలుగు ఉడకబెట్టిన, నాలుగు గుడ్లు ఉడకబెట్టి ఇప్పుడు ఈ గుడ్లు ఏమంటుందంటే అవన్నీ సన్నగా తరిమేసి ఈ గుడ్లు కూడా వేస్తున్నా ఇందులో, ఉడకబెట్టిన గుడ్లు అనమాట. ఇది కొంచెం వేగాలి. ఇది మేము మూత పెట్టుకుందాం కొంచెం మగ్గేటట్టు. ఇప్పుడైతే తీసిన ఇది దొండకాయలు కొంచెం కొద్దిగా మగ్గినట్టు అయిపోయినాయి నూనెలో. ఇప్పుడు ఇందులో ఏం వేద్దామంటే కొంచెం కారం వేసుకుందాం. మనం ఎంత తింటే అంత కారం. ఇది నేను ఏంటంటే మిరపకాయల కారం, ఇది కలర్ బాగుంది. ఇంత ఉప్పు వేస్తున్నా, కొంచెం ఉప్పు. ఇవన్నీ వేసి కలుపుకొని, మా చుట్టుపక్కల ఊకే లొల్లి, అంత పబ్లిక్ చుట్టుముట్టు అంత చిల్లర బస్సు కదా, చుట్టుముట్టు ఉరుతూనే ఉంటారు పబ్లిక్. ఫస్ట్ ఇక్కడ పెద్ద వీడియోలు చేయాలంటే చాలా డిస్టర్బ్ అవుతుంటుంది. ఎప్పుడు పోరలు స్కూల్ బంద్ అయిపోయి వచ్చేస్తుండ్రు లొల్లి. ఇప్పుడు టమాటా వేసుకుందాం. టమాటా వేసిస్తున్నాం. నేను ఇందాక అన్నందుకు మీరేం అంటే చుట్టుపక్కల వారి గురించి చెప్తున్నందుకు ఏమనుకోకండి ఫ్రెండ్స్. ఏంటంటే ఇక్కడ పెద్ద వీడియో చేయాలంటే చాలా డిస్టర్బ్, అందుకే షార్ట్లోనే చేస్తున్నాను నేను. ఏంటంటే ఇక్కడ చుట్టుముట్టు పిల్లలు అందరూ అరుస్తూ ఉంటారు, అసలు పెద్ద వీడియో చేస్తాం చాలా కష్టమవుతుంది. మళ్ళీ కొంచెం మూత పెట్టుకుందాం.
ఫ్రెండ్స్, నాలుగు గుడ్లు అయితే ఉడకబెట్టినా అని చెప్పింది కదా, ఇక వీటి అయితే అవంతా పొట్టు తీసి పెట్టిన. ఇవి ఇప్పుడు సన్నగా కోసుకోవాలి. కోసి ఇప్పుడు నేను కూరలో వేస్తా, చూద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మూత తీస్తున్నా. కూర అయితే మంచిగా దగ్గరకు అయిపోయింది. కొన్ని వాటర్ వేద్దామని చూస్తున్నా. కొన్ని వాటర్ వేస్తున్నా, ఎందుకంటే కొంచెం ముక్కలు ఉడకాలి. వాటర్ వేస్తున్నా ఫ్రెండ్స్. కొంచెం అంతా ధనియాల పొడి వేస్తున్నా. కొంచెం ధనియాల పొడి వేసి బాగా కలుపుకుంటే, ఇప్పుడు ఏం వేస్తున్నా అంటే ఈ గుడ్డు ముక్కలన్నీ మొత్తం చిన్న చిన్న ముక్కలు చేసిన. బాగుంటుంది ఇట్లా. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. దొండకాయ ఇది గుడ్డు ముక్కలన్నీ వేస్తే చాలా. ఇట్లా మేము అప్పుడు చేసుకుంటుండే, ఇవన్నీ ఇప్పుడు గుర్తుకొస్తున్నాయి. మా నాన్నమ్మ కూడా చేస్తుండే అప్పుడు, మా చిన్న అంటే మేము నా పెళ్ళి కానప్పుడు మా నాన్నమ్మ ఇట్లా చేస్తుండే. ఆలుగడ్డలు కూడా ఇట్లా ఆలుగడ్డ కూరని కూడా ఇట్లా ఆలుగడ్డ కూరలు కూడా వేస్తే బాగుంటుంది. కొంచెం మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇలా కొత్తిమీర వేస్తున్నా. కొత్తిమీర వేసేసి కలిపేసుకోవాలి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. గుడ్డు కూడా మంచిగా, గుడ్డుకు కూడా ఉప్పు కారం అన్నీ పడతాయి కదా, చాలా బాగుంటుంది. ఒక 2 నిమిషాలు ఆగి ఇప్పుడు అన్నం లేసి కూడా చూపిస్తాను నేను ఎంత బాగుంటుందో చూద్దాం. ఫ్రెండ్స్, కూర అయితే చాలా బాగా అయింది, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇలా చేసుకోండి మీరు కూడా నచ్చితే. ఇలా ఎగ్గు దొండకాయ కూర చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుంది, చాలా బాగుంది. అన్నం అయితే వేడి వేడి అన్నము గుడ్డు కర్రీ, అంటే దొండకాయ గుడ్డు చాలా బాగుంది. మీరు కూడా ఇలా చేసుకొని తినండి, చాలా అంటే చాలా సూపర్గా ఉంది. నేను తిని చూసినాను, చాలా బాగుంది. ఫ్రెండ్స్, వీడియో గిట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.